హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. Welcome to our channel Prathi roju vlogs. నేను USHA. ఇవాళ vlog ఏంటో చెప్పనా? అందరికీ ముందుగా వెరీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. మీరందరూ ఎలా ఉన్నారో కామెంట్ బాక్స్లో తెలియచేస్తారని ఆశిస్తున్నాను. కొత్తగా చూసిన వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక్క లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మీరు మిస్ చేయొద్దు ప్లీజ్, ఓకేనా? ఇప్పుడు వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఉదయాన్నే నా పనులు స్టార్ట్ చేశాను. ఈ రోజున నేను టిఫిన్లోకి టమాటా పచ్చడి చేద్దామని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మరి టిఫిన్ పిండి మనం ప్రత్యేకించి ఏం వేయలేదు. నిన్న పూర్ణాలు చేసుకున్నాం కదా, పూర్ణాలు చేసిన తర్వాత కాస్త ఎక్కువ పిండి నానబెట్టాను, తెల్లారి టిఫిన్ కూడా అట్టుకు కావాలని. కాకపోతే దీనిలో పప్పు శాతం ఎక్కువ ఉంటుందండి. మనం పూర్ణాల కోసం నానబెట్టుకున్న పిండి కదా, మినపగుళ్ళు ఎక్కువ వేస్తే చాలా బాగా పూర్ణాలు వస్తాయి కదా. అట్టు పిండికి దీనికి బియ్యం క్వాంటిటీ అనేది కాస్త వేరుగా ఉంటుంది. అందుకని అయినా పర్వాలేదు, మనమే కదా తినేదని నేను పిండి సపరేట్గా ఏం వేయకుండా రెండు కలిపి వేసాను. కాస్త పిండి పూర్ణాలకు నిన్న వాడామండి శుక్రవారం రోజున. తెల్లారి శనివారం తీస్తున్న బ్లాగ్ ఇది. తెల్లారి టిఫిన్ కోసం అనేసి ఆ మిగిలిన పిండిని టమాటా పచ్చడి చేసి తినేద్దామని ఇలా అయితే స్టార్ట్ చేశాను. పిల్లలకి మరి స్కూల్కి కాలేజ్కి టైం అయిపో అయిపోతుంది కదా, ఫాస్ట్ ఫాస్ట్గా నేను అట్లయితే వేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు ఈ పెనం ఉంది కదా, అట్ల పెనం పెద్దది మనం నాన్ స్టిక్ తీసుకొచ్చామండి. ఇది కూడా నాన్ స్టిక్కే అనుకుంటా, అప్పుడు గుర్తులేదు. ఇది బాగా వస్తుంది, దీని మీద అట్లు బాగా వస్తున్నాయి. అట్ల పెన్నం పెద్దది ఒకటి నాన్ స్టిక్ కొత్తగా తీసుకున్నాను నేను, చెప్పాను కదా. అది అట్లు ఏంటో తెల్లగా నన్ను మధ్యలో వరకు కాలి చుట్టుపక్కల కాలకుండా అయిపోతుందండి. అంటే మంట పెద్దది రావడం లేదా, లేకపోతే ఈ పెనమే పెద్దగా ఉందో అర్థం కావడం లేదు. ఈ పాత పెనం మీదే వేయాల్సి వస్తుంది. కొంతమంది కామెంట్ చేశారు, ఈ వండుకునే గిన్నెలు మార్చండి పాతగా ఉన్నాయని. ఎలా మారుస్తామండి, మన దగ్గర ఉన్నాయే కదా చూపించగలుగుతాం, కొత్త కొత్త ఎలా కొనగలుగుతామండి. మన దగ్గర ఏదుంటే అది మాత్రమే వాడుతున్నా నేను. స్పెషల్గా నేనేం చేయడం లేదు. పూల మొక్కలు పెట్టుకున్నాం కదా, పూలు చూడండి, అప్పుడే నేను కొన్నప్పుడే వాటికి చిన్న చిన్న మొగ్గలు ఉన్నాయి. అప్పుడే మన చెట్లకి పూలు కూడా కాస్తున్నాయి. ఇటు పక్కన ఇది విరజాజి, ఇప్పుడు పూలు కాసిందేమో కాగడా మళ్ళీ. ఈ రెండు రకాల మా చెట్లు అయితే నేను పెట్టానండి. ఇంకా చాలా చెట్లు తీసుకొస్తాను, మీరు చూస్తారు కదా. నాకు చ మొక్కలు పెంచడం అంటే చాలా ఇష్టం అండి. ఇప్పుడు ఈ మనీ ప్లాంట్ కూడా పెట్టాను, చూసారు కదా, అన్నీ బాగా వస్తున్నాయి మన కోసం. ఈలోపు టమాటాలు కూడా ఆరిపోయినాయండి. వేడివేడిగా ఉంది కదా, వేపిన తర్వాత ఆరిపోయిన తర్వాత మిక్సీ తిప్పేస్తున్నాను. ఈలోపు అట్లు కూడా వేస్తున్నానండి. ఇలా పనమ్మట పని పనమ్మట పని చేస్తూ ఉంటే ఒక పక్క పొయ్యి మీద పని అవుతూ ఉంటుంది, ఇంకో పక్క మనం వేరే చేయాల్సిన పనులు కూడా స్టార్ట్ చేసేస్తే రెండు ఒకే టైంలో అయిపోతాయి అన్నమాట పనులు. ఇలా చాలా టైం కాకుండా ఒకే టైంలో ఒక నాలుగైదు పనులు చక్కగా ఆలోచించి చేస్తే టైం చాలా సేవ్ అవుతుంది, త్వరగా అయిపోయినట్లు కూడా ఉంటుంది. ఎక్కువసేపు బద్దకించి అలా చేయకుండా ఒక పక్క నేను అట్లేస్తున్నానా, ఇంకో పక్క పిల్లలకి జడేసాను, పిండి కూడా I mean పచ్చడి కూడా మిక్సీలో వేసాను. ఇలా అన్ని పనులు ఒకే టైంలో చేయడం నాకు అలవాటండి. ఇలా చేస్తే ఎక్కువసేపు పని చేసిన ఫీలింగ్ ఉండదు. ప్లస్ మనమంతా రోజంతా ఇంట్లో ఉంటామా? కాదు కదా, తొమ్మిది పదింటి వరకు ఉంటాం. తర్వాత పనికి వెళ్ళాలి కదా. ఎంత తక్కువ టైంలో పని పూర్తి చేయగలిగితే అంత ఫాస్ట్గా చేయడానికి నేను ట్రై చేస్తాను. చీపురు ముందు పెట్టుకొని టీవీలో మొహం పెట్టి అలా చేయకుండా మనం చేసే పని ఫాస్ట్గా చేసి ఫినిష్ చేసేస్తే ఆ సబ్జెక్ట్ అంతటితో అయిపోయిద్ది. మనం రిలాక్స్ అవ్వాలంటే పని మొత్తం అయిపోయిన తర్వాత మంచిగా రిలాక్స్ అయితే రిలాక్స్ అయిన ఫీలింగ్ ఉంటుంది, పని అయిపోయిందన్న హ్యాపీనెస్ మైండ్లో ఉంటుంది. ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా తీసుకునే కాసేపు అయిన రెస్ట్ ప్రశాంతంగా రెస్ట్ తీసుకోవచ్చు, ఇంకెలాంటి డిస్టర్బెన్సెస్ ఉండకుండా.